Seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. కొన్ని రోజుల నుంచి ఖబర్స్థాన్ మీద చర్చ జరుగుతుంది. ఇందుకు ఎవరు ముందరికి రావడం లేదు. ఎందుకంటే తప్పు నాది కాదు నాది కాదని ప్రతి ఒక్కరూ దానికి వెనకకి ఇస్తున్నారు. కానీ ఎవరైతే ఖబర్స్థాన్కి ఎన్నో రోజులుగా సేవలు అందిస్తున్న బాబావలి అతనే ఈరోజు వచ్చి ముందరికి నేను తప్పు చేయలేదు, వాళ్ళు ఎవరు వచ్చినారో ఎప్పుడు వచ్చినారో తెలియదు, నేను చూడలేదు అంటున్నాడు. కానీ నీ సమస్యంలో ఇంకా ఏమైనా జరగనానివి జరిగింటే దానికి ఎవరు బాధ్యత? అదిగాక పిల్లోళ్ళు వీడియో ఫ్రాంక్ వీడియో తీసినారు, బాగుంది, తప్పు చేసినామన్నారు, బాగుంది. కానీ సపరేట్గా మీడియా నుంచి మాట్లాడడం, బావలి తప్పు లేదు, బావలికి సంబంధం లేదు అని కొంతమంది అతనితో మాట్లాడించారు. దీనికి ప్రజల్లో తప్పుగా వెళుతున్నది. దయచేసి బావలి ఒక మాట చెప్తున్నా నేను, నీ వంతు నువ్వు సేవలు చేశావు, మంచి పనులు చేశావు, దానికంతా ఎవరు ఈరోజు పట్టించుకోరు. కానీ తప్పు జరిగింది కాబట్టి ఈరోజు ప్రజల్లో ఈ సమస్య రేగింది. దానికి పూర్తి బాధ్యత నువ్వు వహించి దానికి మీరు ఏమంటారో జవాబు ఇవ్వండి కరెక్ట్గా. అలాగే ఏదైతే ఖబర్స్థాన్లో టీం ఉందో నీ వల్ల అయినంత నీ చేతనంత నువ్వు చేస్తున్నావు, కానీ ఇంకా దానికి సబ్జెక్ట్ చాలా మంది ఉంది, చాలా చేసేది ఉంది వరకు. దానికోసం దయచేసి ఆ పెద్దలకి నేను చెప్తున్నా ఏమన్నా, రెండు గ్రూపులుగా తయారు చేయండి. రెండు గ్రూపులుగా తయారు చేస్తే దానికి ఖబర్స్థాన్కి నీట్గా చేస్తారు. ఇంతకు ముందు కానీ మేము ఖబర్స్థాన్లో ఆవులు వస్తున్నాయి మరియు కుక్కలు వస్తున్నాయని ఒక వీడియో తీసి ప్రజల్లోకి పంపించడం జరిగింది. దానికి ఈరోజు కొద్దిగా క్లీన్ చేస్తున్నారు, కానీ గోడ వస్తుందన్నారు, ఇంతవరకు గోడ రాలేదు, అయినా అలాగే ఉంది. దయచేసి మీడియా మిత్రులకు నేను ఒకటే అంటున్నాను, ఏదైతే మీరు మాకు ప్రశ్నిస్తున్నారో ఇదే మాట బావలికి కానీ పోయి ప్రశ్నించండి, సంబంధిత అధికారులకు పోయి మీరు అడగండి. ఇలా ఖబర్స్థాన్లో ఏవేవి జరుగుతున్నాయో దాని సమస్యలపై దానికి సంబంధించిన అధికారులకు పోయి మీరే మీడియా వాళ్ళు ఒక క్వశ్చన్గా ఇట్లా అనంతపురం నగరంలో మహానగరంలో ఇంత పెద్ద నడిబొడ్డున ఇలాంటి సమస్యలు జరుగుతాయి, రేపు పొద్దున అదే ఖబర్స్థాన్లో ఏదైనా జరగనాని సంఘటనలు జరిగితే దానికి ఎవరు బాధ్యత? దయచేసి ప్రతి ఒక్కరు గ్రహించి దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమించాలని కోరుకుంటున్నాను. నమస్తే, అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ విలేకరుల సమావేశంలో మొన్న జరిగినటువంటి ఒక మా ముస్లిం శ్మశాన వాటికలో ఫ్రెష్ అని చెప్పే అబ్బాయి ఒక ప్రజలు కొద్దిగా ఏదో ఆనందదాయకంగా ఉండేలా నవ్వుకోవడానికి ఒక ఏదో వీడియో తయారు చేశారు. ఆ వీడియో భాగంగా అతను తెలియకుండా ఏదో అది పొరపాటుగా ఏదో చేసినానని చెప్పేసి అక్కడ అందరితో చెప్పడం జరిగింది. అయితే ఆ పిల్లోడు పిల్లవాడు మేధావే, కానీ అడ్డదిడ్డ పోయే మనిషి కూడా కాదు, నలుగురితో సలహాలు సూచనలు తీసుకొని వెళ్ళేవాడు. అటువంటి వ్యక్తి ఆ ఖబరస్థాన్లో ఏదో విధంగా ఎలా ఎలా వెళ్ళినాడో ఏదో తెలియదు. కానీ అక్కడ వీడియో వైరల్ అయిన తర్వాత అది తెలిసింది ఏమంటే, మొదట మేము అడిగినప్పుడు కాదా అది మేము ఆ శ్మశానం అంటే మాకు గౌరవం, ప్రతిరోజు మేము అక్కడ పోయి చనిపోయిన వారికి మేము దువా చేస్తూ ఉంటాము, మేము అక్కడ ఏదైనా గలీజు కూడా ఎక్కువగా లేకుండా మేము నీట్గా పెట్టేవాళ్ళము. అటువంటి దాంట్లో ఒక మత్తు పదార్థం తెలిసినటువంటి ఒక పదార్థ దానికి వీరు తీయడం మంచిది కాదని మేము అతనికి ప్రశ్నిస్తే అతను ఏమన్నా లేవు నేను పర్మిషన్ తీసుకున్నాడు అన్నాడు. తర్వాత ఏం జరిగింది, పర్మిషన్ ఆయననే ఇస్తాడు, ఇది అది ఒక్కబడి సంబంధము, ముత్తువల్లి ఉంటాడు, మరి వచ్చి డిఎం మన డిఎండబ్ల్యూ ఆఫీసర్ వీళ్ళు ఆఫీసర్స్ ఉంటారు, మరి అట్లాంటప్పుడు ఎలా మీరు పర్మిషన్ ఎవరితో తీసుకున్నామంటే లేదు నేను బావోలు తీసుకున్నాను అంటున్నాడు. కానీ మాకు తెలిసింది ఏమంటే మేము ఒకటే అనుకున్నాము, ఇలాంటి తాగువి బానిసలుగా ఏ విధంగా లేదా కామెడీకి యాదో ఒకటి ఇలా చేయడం మంచిది కాదని చెప్పేసి అతనికి మా మందలిచ్చినాము. తర్వాత అతను వచ్చి లేదు మేము పర్మిషన్ తీసుకున్నాం పోయి పొరపాటు మాదేం కాదు తీసుకున్నామన్నాడు. తర్వాత ఏం జరిగినారో ఇక్కడ కొంతమంది ముస్లిమ్స్ పాత ఊరు ఉన్నటువంటి కొంతమంది యువకులు అది తెలుసుకొని అతన్ని పిలిపించి అక్కడున్న మొత్తం అంతా మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఏం జరిగింది అని చెప్పేసి ఆ స్పెషల్ మన సమాధి మీద కూర్చుని దాని మీద అంతా నీట్గా కడిగేసి పూలు వేపించి ఆడ నిలబడి ఆయన క్షమాపణ కొన్నాడు. మాదేదో పొరపాటు అయిపోయింది, లేదు నేను వాళ్ళ పర్మిషన్తో వచ్చినా అని చెప్పేసి అయిపోయిందని చెప్పేసినాడు. మాకు ఆడికి సంతోషం అయిపోయింది. ఎందుకంటే మేము ఇంకా ఒక మనిషి తెలిసి తెలియక తప్పు చేసినప్పుడు క్షమాపణ కొన్నప్పుడు అది మా బాధ్యత, క్షమించడం కూడా బాధ్యతే. దానికోసం మేము ఏం చేసినాం, తెలిసి తెలిసి చేసింటే అదొక ఏదో వేరే యాక్షన్ తీసుకున్నాను. కానీ తర్వాత ఆయన అది చెప్పడంతో మేమంతా సంతోషం వ్యక్తం చేసి ఏదో పొరపాటు అయిపోయిందని చెప్పేసి అనుకున్నాం.
మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. వాస్తవానికి ఏదైతే వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డ్ అండర్లో నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్ ప్రకారం పూర్తి స్థాయి కమిటీలు అనేటటువంటి ఏర్పాటు చేయాలి. ప్రస్తుతం అనంతపూర్లో జరుగుతున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డు సమస్య ఒకటి కాదు, చాలా ఉన్న చాలా ఉన్నాయి అనే విధంగా డిస్కషన్ వస్తుంది. నిన్న మొన్న చూసాము ఖబరస్థాన్లో సో ఏదో కొద్దిమంది మందు తాగుతున్నట్లుగా, అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నట్లుగా అక్కడ బ్రాందీ విస్కీ తాగుతున్నట్లు సో వీడియో షూట్ చేశాము అనే విధంగా కొద్దిమంది అంటున్నారు. సో దీనికి పూర్తి స్థాయి రెస్పాన్సిబిలిటీ ఎవరైతే అక్కడ సెక్యూరిటీగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఎందుకంటే అక్కడ ఒక అటెండెంట్లా పనిచేసే వ్యక్తులు, అక్కడ ఖబరస్థాన్లో పనిచేసే వ్యక్తుల బాధ్యత ఎవరిని రాకుండా చూసుకునేటటువంటిది. అటువంటి వ్యక్తులు అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళను అక్కడ మెయింటైన్ చేయనప్పుడు సో ఇంకా స్టాఫ్ పెంచుకోవడము, లేకపోతే సో ఇంకా వాళ్ళకి చేత కానప్పుడు సో ఏదో ప్రత్యామ్నాయం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా లేకోకుండా సో ఖబరస్థాన్ చుట్టూ గోడలు పూర్తి స్థాయి నిర్వీర్యం అవ్వడం జరిగింది, పడిపోవడం జరిగింది. దీని గురించి సో అనేక సంఘాల వాళ్ళైతేనేమి, ప్రజలైతేనేమి గత సంవత్సరంగా డిస్కషన్ చేస్తున్నారు. అనేక రకాలుగా ఈ యొక్క హెడ్ఏక్లా మారిపోయింది అనంతపూర్లో ఈ సమస్యను. దయచేసి మేనేజ్మెంట్ వారికి కానీ అదేవిధంగా అక్కడ పనిచేసే వాళ్ళకి కానీ నేను కోరేది ఒకటే, సో మీ బాధ్యత ఏంటి? మీరు అక్కడ ఉన్నారు, మీరు ఏం చేయాలా? మీ డ్యూటీ మీరు సరిగ్గా చేయలేనప్పుడు ఏం చేయాలో, ప్రత్యామ్నాయం అనేటటువంటిది ఎలా తీసుకోవాలో సంబంధిత అధికారులు, మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, మైనార్టీ వక్ఫ్ బోర్డ్ ఆఫీసర్ కావచ్చు, మీరు ఏం చేస్తున్నారు? ఎందుకంటే మీరు దానికి సంబంధించినటువంటి అధికారులు, అది మీ చేతుల్లో ఉంది. సో వక్ఫ్ బోర్డులో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ యొక్క హక్కు పక్షులు చాలామంది చేరుకొని వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. వీరి మీద ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు వేసి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉందో వాళ్ళు పూర్తి స్థాయి ప్రక్షాళన చేసి మొన్న ఈ యొక్క దీంట్లో అంటే వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి స్మా సమాధుల్లో జరిగినటువంటి ఎవరో రీల్స్ తీస్తున్నాము, మాకు క్షమించండి, మాకు తెలియక మందు తాగామంటున్నారు. దీని బాధ్యత మాత్రం తప్పకోకుండా అక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన చూసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి చూసుకునేటువంటి పరిస్థితులు ఆయన ఉన్నాడు కాబట్టి దీని మీద ఆయన ఎందుకు అప్పుడు లేడు అక్కడ, నేను లేను అని చెప్పి చెప్తున్నాడు అనే విధంగా మాట్లాడుతున్నారు. మా నాన్నకు బాగలేకపోతే నేను వెళ్ళాను అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో సంబంధిత అధికారులు పరిశీలన చేసి దాని మీద ఒక రకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి అతని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేసుకుంటున్నాను.